సార్, రాముడి ఫోటో లేకుండా మీరు ఎన్నికల్లో పోటీ దిగండి, రాముడి ఫోటో లేకుండా ప్రచారానికి రండి అని చెప్పి కాంగ్రెస్ నేతలు డిమాండ్ చేసినటువంటి పరిస్థితి. ప్రతిరోజు ఉదయం లేచినప్పటి నుంచి కాంగ్రెస్ మంత్రి పొన్నం ప్రభాకర్ కావచ్చు, సీనియర్ లీడర్లు కూడా కావచ్చు, కేవలం రాముడి ఫోటోతో అయోధ్య రాముడి యొక్క దేవాలయం ఓపెనింగ్తోనే వీళ్ళు ఎన్నికలకు పోవాలని చెప్తున్నటువంటి విమర్శలకు బీజేపీ నేతలు ఎలాంటి సమాధానం చెప్తారు?
తప్పు
ఖచ్చితంగా రాముడు మీకు ఓట్లు కురిపిస్తాడా?
తప్పు. మేము మా మోడీ గారి ఫోటో పెట్టుకొని పోతున్నాం దేశవ్యాప్తంగా.
మోడీ రాముని నమ్ముకున్నాడు కదా సార్.
మేము నో నో నో, నా మాటనండి. మోడీ గారు ఎప్పుడు కూడా, మీరు వినండి, చాలా ఇంపార్టెంట్ ఇది. మోడీ గారు ఎప్పుడు కూడా పవర్ మాంగర్ కాదనడానికి అనేక ఉదంతాలు ఉన్నాయి. పవర్ మాంగర్ కాదు ఆయన. 2014లో ఒకటే స్లోగన్ ఇచ్చిండు, నేను గుజరాత్ ముఖ్యమంత్రిగా 12 సంవత్సరాలు పరిపాలించిన గుజరాత్ డెవలప్మెంట్ మోడల్ని దేశానికి అందించాలని చెప్పి అనుకుంటున్నా, నన్ను ఆశీర్వదించాలని చెప్తే బ్రహ్మాండమైన మెజార్టీతో ఆశీర్వదించిన. మళ్ళీ ఎక్కడ శశభిషలు లేకుండా క్లిస్టర్ క్లియర్ మెజార్టీ ఇచ్చింది మీకు తెలుసు. నెంబర్ 1. నెంబర్ 2, 2019 ఎన్నికల ముందు మళ్ళీ మోడీ గారు ఎక్కడ కూడా అలవి కాని హామీలు ఇవ్వకుండా వారు నేను 5 ఏళ్ళ నా పరిపాలన చూసిన తర్వాత మీరు నన్ను ఆశీర్వదించమని చెప్తే మళ్ళీ ఆశీర్వదించిన దేశం. 273 సీట్లున్న భారతీయ జనతా పార్టీ 303 సీట్లతో అజేయమైన శక్తిగా ఎదిగింది ఇవాళ భారతీయ జనతా పార్టీ. ఇవాళ కూడా మీరు చూడండి, ఎక్కడ అలవి కాని హామీ లేవు, ఉన్న వాటిని. అంటే ఏమంటుండే మోడీ గారు, 10 సంవత్సరాల నా పరిపాలన చూసిన తర్వాత మీరు నన్ను ఆశీర్వదించమని చెప్పి కోరుతున్నారు తప్ప అలివి కాని హామీలు ఇచ్చి ఏది పడితే అదే మాట్లాడే బాపతి కాదు మోడీ గారు.
రాజేంద్ర గారు,
అంటే ఈటల రాజేందర్ గారు,
నో నో నో, నేను ఒక మాట చెప్తున్నా.
రాజేంద్ర గారు, అశ్వత్
అరే మీరు ఒక మాట చారి ఉండు ఒకసారి నన్ను మాట్లాడి మొదలు అడిగినప్పుడు ప్రజలకు తెలవాలి కదా. మోడీ గారిని 75 సంవత్సరాల ఈ దేశంలో అనేక మంది ప్రధానమంత్రులు చూసిండ్రు. మీరు మోడీ గారి లాంటి ఇంత స్టబ్బన్గా దేశ ప్రజలే ఇతివృత్తంగా, దేశ బాగా ఇతివృత్తంగా ఉన్న వాళ్ళు ఉన్నారండి. ఒక్క స్కామ్ ఉందా చెప్పండి? ఒక్క scam, 2G scam, Bofors scam, coal scam, మంత్రులు జైళ్ళల్లో, ఐఏఎస్ ఆఫీసర్ జైళ్ళల్లో, ఇంత పెద్ద దేశంలో ఇవాళ మోడీ గారు వచ్చిన తర్వాత ఒక్కటి తలదించుకునే పని జరిగిందా మీరు చెప్పండి?
2G scam తప్ప,
number
electoral
2G scam తప్పని, 2G
2,
bond కూడా పెద్ద స్కామ్
స్కామ్
నిమిషం అండి, ఒకరు
అని చెప్పి
తప్పని కోర్టులు తేల్చింది.
మాట్లాడేటప్పుడు ఇంకొకరు ఆగాలి.
ప్రతిపక్షం చెప్తుంది. ఎలక్ట్రల్ బాండ్లు పెద్ద స్కామ్ అని చెప్పి ప్రతిపక్షం చెప్తుంది.
ఒక్క నిమిషం.
దాని గురించి ఏమంటారు?
వాళ్ళకు పచ్చకామెరలోనికి లోకమంతా పచ్చగన్నట్టుగా ఇవి మాట్లాడతారు తప్ప దమ్ముంటే ప్రజాక్షేత్రంలో మీరు ఇవన్నీ ఇప్పుడు ఎలక్టోరల్ విషయంలో నేను అంటున్నాను, మీ ఛానల్ వాళ్ళు ఉన్నారు, ఇంతమంది ఛానల్ వాళ్ళు, పేపర్ల వాళ్ళు ఉన్నారు, సర్వే సంస్థలు ఉన్నాయి, వాళ్ళకు అభిప్రాయం తెలుసు కదా.
6,000 కోట్లు ఎట్లొచ్చాయి సార్ పచ్చకామర్లు ఉన్న వాళ్ళకైతే?
మీరు సర్వే సంస్థలు నమ్మరా? మీరు ప్రజా అభిప్రాయం నమ్మరా మీరు చెప్పండి?